ఈ హిందూ సమాజం నిర్దాక్షిణ్యంగా ఊరి చివరికి విసిరేసిన మాలకులంలో పుట్టింది మా అమ్మ. ఆవిడ తండ్రి ఒక పాలేరు. అద్వితీయమైన తెలివి, అద్భుతమైన సౌందర్యంతో వెలిగిపోయే తన కూతుర్ని చూసుకుని మురిసిపోయే ఆ పేద తండ్రి తన కూతుర్ని కలెక్టర్ని చెయ్యాలనుకున్నాడు. రెక్కలు ముక్కలు చేసుకుని అమ్మాయిని చదివించాడు. ఆవిడ కాలేజీలో చదువుతుండగా అగ్రకులస్తుడు, ఆస్తిపరుడు, ఆదర్శవాది అయిన ఒక యువకుడి ప్రేమలో పడింది. అతన్ని వివాహం చేసుకుంది. అల్లుణ్ణి చూసుకుని ఆ ముసలి తండ్రి తన కూతురు అదృష్టానికి ఎంతో పొంగిపోయాడు. కానీ అతని కూతురు కులాన్ని మంటగలిపిందని వెలిగా విభజింపబడిన అతని కులం అతన్ని ఎలా వెలివేయాలో తెలియక ఆ అమ్మను చూసి బరితెగించిన పిల్లని ముక్కు మీద వేలేసుకుంది. కుతూహలంగా ఆలకిస్తున్నాడు పట్టాభి. మా అమ్మ వివాహాన్ని నాన్న వైపు వాళ్ళు అంగీకరించలేదు. మా నాన్న తన వాళ్లతో తెగదెంపులు చేసుకోలేక, అమ్మను విడవలేక వేరే ఊర్లో మా అమ్మతో వేరే కాపురం పెట్టాడు. ఈ సాంప్రదాయ సమాజం అమ్మని కేవలం నాన్న ఉంపుడుగత్తెగానే గుర్తించి ముద్ర వేసింది. నేను పుట్టిన రెండేళ్లకే అమ్మకి నాన్నకి అభిప్రాయ భేదాలు రావడం, విడిపోవడమూ జరిగింది. దాంతో ఈ లోకం అమ్మని చెడిపోయిందానిగా చిత్రించింది. నేను మాత్రం అటు అమ్మ కులానికి ఇటు నాన్న కులానికి కూడా చెందకుండా చెడిపోయిందాని కూతురుగా, చరిత్రహీనురాలిగా మిగిలిపోయాను. ఈసారి చెప్పండి, కులం మతం పునాదుల మీద నిర్మింపబడిన ఈ సాంప్రదాయ సమాజంలో నన్ను భార్యగా స్వీకరించడానికి ఏ యువకుడు ముందుకొస్తాడు? నన్ను కోడలుగా స్వీకరించడానికి ఏ తల్లిదండ్రులు అంగీకరిస్తారు? అరుణ్ గారు, రోజులు మారాయి, మనుషులు మారారు. మీరు చెబుతున్న మతం కులం మొదళ్ళు బలహీనమై కదిలిపోతున్న కాలంలో జీవిస్తున్నాం మనం. నిన్నటి పెళ్లిళ్లలో ప్రేమకు ఆస్కారం లేదు. కులం మతం వంశచరిత్రలు నేటి ప్రేమకి అవసరం లేదు. అయినా మీకేం తక్కువని? కళ్ళు చెదరగొట్టే అందం ఉంది. మీ కాళ్ల మీద మీరు నిలబడి ఎవరికీ తల వంచకుండా స్వతంత్రంగా జీవించేందుకు ఉద్యోగం ఉంది. మీరే కనుక పెళ్లికి ఊ అంటే క్యూలో కోటి మంది నిలబడతారు. ఆ మాటలకు అరుణ నిర్లిప్తంగా నవ్వుకుంది. నా అందం చూసో, నేను చేసే ఉద్యోగం చూసో నా వెంట పడేవాళ్లే కాని నా హృదయం తెలుసుకుని నన్ను నన్నుగా ప్రేమించే హృదయం ఉన్న మనుషులెవరూ నాకింతవరకు ఎదురుపడలేదు పట్టాభిగారు. జీవితం యొక్క అన్ని గొప్ప విలువలను అంగట్లో వస్తువులుగా మార్చిన అమ్మకాల వ్యవస్థలో జీవిస్తున్నాం మనం. ప్రతి విషయాన్ని లాభం నష్టం అనే సూత్రాలకి అన్వయించుకోవడమే ఇప్పటి జీవన సిద్ధాంతం. ఇందుకు వ్యతిరేకంగా ఆలోచించడం వేప చెట్టుకి తీపికాయలు కాయాలనుకోవడం లాంటిదే. అయినా అరుణ్ గారు, కాల మాన ఆర్థిక భౌతిక పరిస్థితులకు అతీతమైన ప్రేమ మనకి కేవలం కథల్లోనూ సినిమాల్లో మాత్రమే కనిపిస్తుంది. అంటే నిజమైన ప్రేమకు ఈ లోకంలో స్థానం లేదనా మీ ఉద్దేశం? లేదని కాదు, ఈ వ్యవస్థలో మాత్రం అది తప్పనిసరిగా గగన కుసుమే. అయితే ప్రేమ లేదని, మనం ప్రేమ అంటుంది ప్రేమ కాదని తెలిసి కూడా ఈ ప్రేమ లేని ప్రేమను ప్రేమ అనుకోవడం ఆత్మవంచన కాదంటారా?
మన భౌతిక జీవితం నుండి ప్రేమను ప్రత్యేకించి విడదీసి చూడకపోయినప్పటికీ మనం జీవించి ఉండడమే పెద్ద ఆత్మవంచన అరుణ్ గారు. అంతెందుకు, మీరు ఎటువంటి ప్రేమను కోరుకుంటున్నారో అంత గొప్ప ప్రేమను మీ జీవితంలో ఎవరికైనా పంచివ్వగలరా? అవును, తాను తన జీవితంలో ఎవరినని ప్రేమించింది, తాను ఎన్నడూ చూడని కృష్ణను తప్పించి. ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో, అసలు ఉన్నాడో లేడో తెలియని కృష్ణ కోసం హృదయాన్ని దోసిళ్లలో ఉంచుకుని ఎదురుచూసింది ఇంతకాలం. పడమటి దిక్కున సూర్యోదయం కాదని తెలిసి కూడా ఎలా ఉంటాడో కూడా తెలియని కృష్ణ తన కోసం వస్తాడనే ప్రేమ నిరీక్షణలో నిన్ను ప్రేమిస్తున్నాను అరుణ అంటూ వెంటబడిన రాబర్ట్ కొడుకు ప్రేమని తిరస్కరించింది. అందరూ అనుకున్నట్లు రాబర్ట్ కొడుకు యాక్సిడెంటల్గా చావలేదన్న ఆలోచన అరుణ స్త్రీ హృదయంలో ఏమూలో పెద్ద గాయం చేసి వదిలింది. ఇప్పుడు మళ్ళీ పట్టాభి మాటలతో ఆ గాయం కెలికినట్లయింది. బాధగా నిట్టూర్చి అక్కడి నుంచి కదిలింది. అర్థం కాని అరుణ అంతరంగానికి ఆశ్చర్యపడుతూ వెళ్ళిపోతున్న అరుణ వైపు చూస్తూ ఉండిపోయాడు పట్టాభి. వారం రోజుల నుంచి చూస్తున్నాను, నిన్ను చూడ్డానికి ఒక్కరూ రాలేదు. మీ వాళ్ళెవరిక్కడ లేరా బాబూ? పక్క మంచం దగ్గర బామ్మగారు పలకరించడంతో ఏం సమాధానం చెప్పాలో వెంటనే పాలు పోలేదు పట్టాభికి. కొన్ని క్షణాల తర్వాత, మీరంతా నా వాళ్లే, కానీ నన్ను తన వాడిగా చెప్పుకునే వాళ్ళెవరూ ఈ లోకంలో నాకు లేరు బామ్మగారు అన్నాడు. సరిగ్గా అదే సమయానికి అక్కడికొచ్చిన అరుణ ఆ మాటలు వింది. అలా అంటున్నప్పుడు అతని కళ్ళల్లో నీలి నీడలు గమనించి చాలా బాధపడింది. అయ్యో పాపం, అలాగా బాబూ, నా మాటలతో నీ మనసు నొప్పించానేమో అంటూ బాధపడిన బామ్మగారు, ఇప్పుడు ఏం చేస్తున్నావు బాబూ అని అడిగింది. బ్యాంకులో ఉద్యోగమండి అని అలా అబద్ధమాడవలసి వచ్చినందుకు తనలో తానే నొచ్చుకున్నాడు పట్టాభి. అయితే ఇంకేం బాబు, ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోలేకపోయావా అన్న బామ్మగారి మాటలను వెటకారంగా తీసుకుని, అదే ప్రయత్నంలో ఉన్నాను బామ్మగారు, నాకు నచ్చిన అమ్మాయి ఎక్కడా కనిపించడం లేదు అన్నాడు. వెనకటికి ఎవడో నీలాంటివాడే తనకు కావలసింది ఇంట్లోనే పెట్టుకుని దానికోసం ఊరంతా వెతికాడట. ఈడు జోడు చిలక గోరింకల్లా ఉన్నారు. నీకిష్టమైతే ఈ నర్సమ్మని చేసుకోరాదు బాబూ. అరుణ పట్టాభితో చాలా ఆప్యాయంగా మసలడం గమనించిన బామ్మగారు తన మనసులో ఉద్దేశాన్ని నిస్సందేహంగా బయటకు చెప్పేశారు. నాకైతే ఇష్టమే, కానీ నన్ను చేసుకోవడానికి ఆవిడ ఇష్టపడాలి కదండి అంటూ నవ్వుతూ అరుణ వైపు దొంగచూపులు చూశాడు. ఆ మాటలకు అరుణ చెక్కిళ్లు ఎర్రబడ్డాయి. డాక్టర్ నాగార్జున వార్డు చూడ్డానికి రావడంతో ఆ సంభాషణ అంతటితో ఆగిపోయింది. నాగార్జున వార్డంతా చూసుకుని బామ్మగారి మనవడి బెడ్ దగ్గరకొచ్చి అతన్ని పరీక్ష చేసి, నా డబ్బు తెచ్చారా అని బామ్మగారిని అడిగాడు. బామ్మగారు తన మొలలోంచి రూపాయల బొత్తు తీసి నాగార్జున చేతిలో పెట్టింది. నాగార్జున వాటిని లెక్కబెట్టుకుని, ఇదేంటి రెండు వందలే ఉన్నాయి అంటూ చిరాగ్గా ముఖం పెట్టుకున్నాడు. బాబు, అది నా బిడ్డ తిని తినక కూడబెట్టుకున్న రెక్కల కష్టం, అంతకంటే ఎక్కువ ఇచ్చుకోలేం అంటూ బ్రతిమలాడ్డంతో సరే సరే అంటూ పట్టాభి బెడ్ దగ్గరకొచ్చి, ఎలాగుంది మిస్టర్ అన్నాడు. వచ్చి వారం రోజులవుతోంది, ఇంకా రోగ నిర్ధారణే కాలేదు. ఎవరెవరో వస్తున్నారు, ఏవేవో ఇంజక్షన్లు చేసిపోతున్నారు. ఇదేం వైద్యం డాక్టర్?
చూస్తే బాగా చదువుకున్న వాళ్లా కనిపిస్తున్నావు. మన ప్రభుత్వ ధర్మాసుపత్రుల తంతు ఏ రకంగా ఉంటుందో తెలీదా? ఇక్కడ వైద్యం నీకు నచ్చకపోతే నా ప్రైవేట్ నర్సింగ్ హోంలోకి వచ్చి చేరు. స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చి నీ రోగం వారం రోజుల్లో నయం చేస్తాను. కాకపోతే కాస్త డబ్బు ఎక్కువ అవుతుంది. ఎంత? ఐదు వందలు. అంత డబ్బు నువ్వు ఇచ్చుకోలేకపోతే నీకు స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తాను. రెండు వందలు అవుతుంది. డబ్బు ముందు ఇచ్చేయాలి. ఇక్కడే ట్రీట్మెంట్ చేయించుకుంటాను, కానీ నాకు డబ్బు రెండు రోజుల్లో అందుతుంది. సరే అలాగే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నాగార్జున. నైట్ డ్యూటీ నుండి రిలీజ్ అయిన అరుణ వెళ్ళొస్తాను అని పట్టాభితో చెప్పి వెళ్ళిపోయింది. పట్టాభి ఆలోచనలో పడ్డాడు. ప్రపంచంలో అవినీతి ఎంత నగ్నంగా విలయతాండవం చేస్తుందో తెలుసుకోవడానికి ధర్మాసుపత్రుల కంటే సరైన స్థలాలు వేరే ఏముంటాయి? ఒక్కొక్క డాక్టర్ని తయారు చేయడానికి ప్రభుత్వానికి లక్ష రూపాయల పైన ఖర్చవుతుంది. దేవుడిని నమ్మనివాడు సైతం చెయ్యెత్తి కొలిచే మహోన్నతమైన వ్యక్తులు డాక్టర్లు. కానీ అటువంటి డాక్టర్లే ఏ ప్రజల సొమ్ముతో విద్యని అభ్యసిస్తున్నారో ఆ విద్యనే ప్రజలను దోచుకోవడానికి సాధనంగా వినియోగించుకుంటున్నారు. చదువుకున్న డాక్టరు తన చదువుని అమ్ముకుంటాడు. ఇందులో అతని తప్పులేదు. అది ఈ అమ్మకాల వ్యవస్థ లక్షణం. కానీ ఉచిత వైద్యశాలలు అనే ప్రభుత్వ హాస్పిటల్స్లో ఉద్యోగం చేస్తూ అందుకు తగిన ప్రతిఫలం పొందుతూ కూడా రోగుల వద్ద డబ్బు గుంజడం ఎంత దారుణం. చదువుకున్నవాడు, సమాజం గురించి తెలుసున్నవాడు అయిన తను సైతం కళ్ల ముందు జరుగుతున్న అక్రమాన్ని చూస్తూ ఊరుకున్నాడే తప్ప అది తప్పని ఖండించలేకపోయాడు. కారణం తనెవరో తానే చెప్పుకోలేని దుస్థితి. కానీ బామ్మగారు కానీ మరొకరు కానీ తమకు జరుగుతున్న అన్యాయాన్ని వ్యతిరేకించలేకపోవడానికి కారణం నలుగురితో పాటు మనం అనుకునే సంకుచిత పరిధిలోంచి మనుషులు బయటపడలేకపోవడమే. ఈ సంకుచిత పరిధిని బద్దలుగొట్టుకుని ఎవరికి వారే బయటపడాలి. తమకు జరుగుతున్న అన్యాయానికి ఎవరికి వారే ఎదురు తిరిగి పోరాడాలి. అంతేకాని ఎవరో ఎప్పుడో కొంతమంది వీరులొచ్చి ఈ సమాజాన్ని మార్చరు. ఇప్పుడున్న వ్యత్యాసాల సామాజిక వ్యవస్థ క్రూరత్వానికి బలవుతున్న ప్రజలు. ఈ వ్యవస్థను మార్చుకునేది కూడా ప్రజలే. ప్రజలు చైతన్యవంతం కావాలి, అప్పుడే మార్పు. బాబు కాస్తి కాఫీ తాగు అంటూ బామ్మగారు పిలవడంతో ఈ లోకంలోకి వచ్చాడు పట్టాభి. కాఫీ తాగి ఆ గ్లాసు బామ్మగారికి ఇచ్చేసి ఒకసారి చుట్టూ చూశాడు. వార్డంతా కేసర బాసరమంటూ ఎవరి గొడవలో వారున్నారు. అరుణ రాత్రి వరకు రాదు. బ్యాగులోంచి ఓ ఎర్రటి పుస్తకం తీసి కొంచెంసేపు చదువుకున్నాడు. మధ్యాహ్నం హాస్పిటల్ బాయ్ హోటల్ నుండి తెచ్చిన క్యారేజ్ భోజనం తిని ఒక అరగంట కునుకు తీశాడు. నిద్రలేచిన తర్వాత బామ్మగారిచ్చిన కాఫీ తాగి కాసేపు గార్డెన్లో అటు ఇటు తిరిగాడు. తర్వాత తన బెడ్ దగ్గరకొచ్చి తలగడ కిందున్న తెల్ల కాగితాల దొంతర తీసి ఏదో రాయడం ప్రారంభించాడు.
సాయంత్రం ఐదు గంటలకు డాక్టర్ శ్రీహరి వార్డులో రౌండ్ వేసి వెళ్ళిపోయిన తర్వాత పట్టాభి భోజనం చేసి అరుణ కోసం ఎదురు చూస్తున్నాడు. అరుణ రావడం లేదు. పట్టాభి మనసు సిగరెట్ మీదకు పోయింది. పట్టాభి సిగరెట్లు చాలా విపరీతంగా కాలుస్తాడు. కానీ ఆరోగ్యం కోలుకునే వరకు సిగరెట్లు కాల్చకూడదని అరుణ మాట తీసుకుంది. అరుణ మాట మీద గౌరవం కొలదీనో ఆవిడ ఒక్క క్షణం కూడా తనను విడవకుండా ఉండడం వలన అవకాశం చిక్కకో గత రెండు రోజుల నుండి పూర్తిగా సిగరెట్లు కాల్చడం మానేశాడు. కానీ ఈవేళ సిగరెట్ కాల్చాలనే కోరిక విపరీతం అవడం వలన ఎలాగూ అరుణ లేదు కదా అని బ్యాగ్లోంచి సిగరెట్ ప్యాకెట్ తీసి ఒక సిగరెట్ ముట్టించాడు. రెండు పీల్పులు పీల్చేసరికల్లా అరుణ డ్యూటీలో జాయిన్ అయ్యి వార్డులోకి రావడంతో కంగారుగా ఆ సిగరెట్ గోడకు రాసి ఆర్పేస్తుండగా నోట్లో పొగతోనూ చేతిలో సిగరెట్ పీకతోనూ అరుణ కంటపడిపోయాడు. నాతో మాయమాటలు చెప్పి మీరు మామూలుగా దొంగచాటును కాల్చేస్తున్నారన్నమాట. మామూలుగానే అన్నప్పటికీ అరుణ మాటల్లో పట్టాభి ఆరోగ్యం పట్ల తీసుకునే జాగ్రత్త వలన కాస్త బాధ వ్యక్తమైంది. చాలా చిన్న చిన్న విషయాలే అవతల వ్యక్తి మనపై చూపే గొప్ప ప్రేమను చాలా స్పష్టంగా వ్యక్తం చేస్తాయి. తన ఆరోగ్యం పట్ల తనకంటే ఎక్కువగా శ్రద్ధ చూపే అరుణకి తనిచ్చిన మాట తప్పినందుకు సిగ్గుపడ్డమే కాకుండా చాలా బాధపడ్డాడు పట్టాభి. సారీ అరుణ, రెండు రోజుల నుండి పూర్తిగా మానేశాను. ఇప్పుడెందుకో కాల్చాలనే కోరిక చంపుకోలేక ఒకటి ముట్టించాను. సిగరెట్లు కాలిస్తే చాలా ప్రమాదమని డాక్టర్ చెప్పారు. నా మాట గౌరవించాలని కాకపోయినా మీ ఆరోగ్యం కోసమైనా మీరు తప్పనిసరిగా సిగరెట్లు మానేయాలండి. ఆరోగ్యం కోసమైతే నా జీవితంలో నేను సిగరెట్లు మానకపోదును. నిజంగా చెప్తున్నాను, ఈ వేళ నుండి నేను బ్రతికుండగా మళ్ళీ సిగరెట్ ముట్టుకోను అరుణ అంటూ సిగరెట్ ప్యాకెట్ తీసి కిటికీలో నుండి బయటికి దూరంగా విసిరేశాడు. మానవ జీవితంలో ఆకర్షణ అనేది చాలా గొప్ప విషయం. ఇది స్త్రీ పురుషుల మధ్య మరీను. పట్టాభిని సిగరెట్ కాల్చేయడం మానేయమండం నర్సుగా అరుణ బాధ్యత. సిగరెట్టు మానేయడం అనేది పేషెంట్గా పట్టాభి కర్తవ్యం. ఇది డాక్టర్కి రోగికి మధ్యుండే సహృద్భావ ఒప్పందం. కానీ అరుణ మానేయమండంలోనూ పట్టాభి మానేయడంలోనూ వాళ్ళ ఒప్పందం కంటే అతీతమైన గొప్ప ప్రేమ మిళితమై ఉంది. ఈ సంఘటన మానసికంగా వాళ్ళిద్దరి హృదయాలను మరింత దగ్గర చేసింది. పురుషుడి ప్రతి విజయం వెనుక ఒక స్త్రీ హస్తం ఉంటుందని చలంగారన్నారు. కానీ ప్రతి పురుషుడి ఆరోగ్యం వెనుక కూడా ఒక స్త్రీ హస్తం ఉంటుందని మీరు నిరూపించారు. చాలా thanks. అరుణ మాటలకు పగలబడి నవ్వాడు పట్టాభి. ఆ నవ్వు దగ్గులోకొచ్చింది. దగ్గి దగ్గి మనిషి ఉండ చుట్టుకుపోతుంటే అరుణ కంగారుగా డాక్టర్ దగ్గరికి పరిగెట్టింది. శ్రీహరి అయిష్టంగానే వచ్చి ఒక ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోయాడు. పట్టాభి గుండెల మీద చేత్తో రాస్తూ కూర్చుంది అరుణ. కాసేపటికి అతను నిద్రలోకి జారిపోయాడు. అతను నిద్రపోయిన కాసేపటికి అరుణ మంచం మీద నుండి లేచి పక్కనే ఉన్న కుర్చీలో జారిగలబడింది. వార్డులో పేషెంట్లు నిద్రపోవడానికి ప్రయత్నిస్తున్నారు. సమయం పది గంటలు కావస్తోంది. అరుణ పట్టాభి గురించే ఆలోచిస్తోంది. పట్టాభి సన్నంగా ఎర్రగా సాగదీసిన చైతన్యంలా పొడవుగా ఉంటాడు.
వయసు ఇరవై ఎనిమిదేళ్ల కంటే ఎక్కువ ఉండదు. వచ్చి వారం రోజులవుతోంది. ఇంకా రోగ నిర్ధారణ జరగలేదు. ఒక్కోసారి దగ్గి దగ్గి దగ్గుతో ప్రాణాలు విడుస్తాడేమో అన్నంత భయంకరమైన దగ్గుతో బాధపడుతుంటాడు. ఒక్కొక్కసారి విపరీతమైన గుండె నొప్పితో విలవిల్లాడతాడు. పట్టాభి హాస్పిటల్లో జాయిన్ అయిన తొలి రోజునే అతనంటే ఒక సదభిప్రాయం ఏర్పడింది అరుణకి. అతని మొహంలో ప్రతిఫలించే అతని మేధస్సు యొక్క తేజస్సు, ఉన్నతమైన అతని వ్యక్తిత్వపు ఆకర్షణల నుండి ఎంత ప్రయత్నించినా తప్పించుకోలేకపోతోంది. అసలే దయాహృదయం గల అరుణ ఏ రోగినైనా సరే తల్లిలా చూసుకుంటుంది. అది ఉద్యోగ ధర్మంగా కాక తన బాధ్యతగా భావిస్తుంది. అటువంటిది జీవితంలో తొలిసారిగా తన స్త్రీత్వాన్ని చెలింపజేస్తున్న యువకుడు పట్టాభి ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్త తీసుకోవడంలో ఆశ్చర్యం లేదు. అతని ఆరోగ్యం కోసమని ఓవర్ డ్యూటీలు చేస్తోంది. వేరే నర్సులెవరైనా అయితే అతని ఆరోగ్య విషయంలో తగినంత శ్రద్ధ చూపరనే భావంతో కావాలని నైట్ డ్యూటీలు వేయించుకుంటుంది. కానీ ఈ ఆకర్షణలో పడి తను ఎటువైపు కొట్టుకుపోతుందో అనే భయం అప్పుడప్పుడు ఆమెని హెచ్చరించి అదుపులో ఉంచుతోంది. పట్టాభి ఎటువంటివాడు అనేది ఊహించడానికి ప్రయత్నిస్తున్న అరుణ అమ్మా అని పట్టాభి మూలగడంతో అటు చూసింది. పట్టాభి ఒక వైపు నుండి మరోవైపుకు ఒత్తిగిల్లి పడుకోవడంలో తలగడ కింద నుండి కాగితాల కట్టొకటి కింద పడింది. అరుణ ఆశ్చర్యంగా వాటిని తీసి చూసింది. అదొక రాత ప్రతి. పట్టాభి కూడా ఒక రచయిత అన్నమాట అనుకుంది ఆశ్చర్యంగా. అరుణకి సాహిత్యమన్నా సాహిత్యకారులన్నా గొప్ప అభిమానం. ఒకసారి వార్డంతా కలియ చూసింది. పేషెంట్లందరూ నిద్రలో ఉన్నారు. ఇక తాను చేయవలసిన పనేమీ లేదు. పట్టాభి ఫ్లాస్క్లోంచి ఒక కప్పు టీ పోసుకుని తాగి ఆ రాతప్రతి చదవడం ప్రారంభించింది. పొరపాటు చేయడానికి ఒక క్షణకాలం సరిపోతుంది. ఆ పొరపాటు సరిదిద్దుకోవడానికి ఒక్కొక్కసారి ఒక జీవితకాలం కూడా సరిపోకపోవచ్చు. నాకు నా జీవితం నేర్పిన పాఠం ఇది. గొప్పవాళ్ళు, దేశ ప్రముఖులు తమ జీవితాల్ని కథలుగా రాసుకుంటారు. పది మందికి అది మార్గదర్శకమవుతుందేమోనన్న ఉద్దేశంతోటి. నా జీవితంలో పది మందికి మార్గదర్శకమయ్యే గొప్ప విషయాలేమీ లేవు. కానీ ఆవేశమే కాని ఆలోచన లేని మార్పు కోరే యువతరానికి ఏది మార్గం కాదో తెలియజేయడానికి నా జీవితం కొంతైనా ఉపకరిస్తుందని నా నమ్మకం. ఆ నమ్మకంతోనే నేను నా జీవితాన్ని కాగితాలపై సంక్షిప్తపరుస్తున్నాను. చదువుతున్న అరుణకి అది పట్టాభి జీవిత కథేమో అని అనుమానం వచ్చి చదవడం ఆపేసింది. అతని అనుమతి లేకుండా దాన్ని చదవడం సభ్యత కాదు. తిరిగి దాన్ని యథాస్థానంలో ఉంచాలనుకుంది. కానీ పట్టాభి ఎటువంటి వాడో ఏంటో తెలుసుకోవాలనే కుతూహలం ఆమె ప్రయత్నాన్ని విరమింపజేసింది. దాంతో తిరిగి మళ్ళీ చదవడం ప్రారంభించింది. రెండు తరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి మాది. కానీ తన ఆస్తిని, తన జీవితాన్ని కూడా పార్టీకి అంకితం చేసిన కమ్యూనిస్టు యోధుడు మా నాన్న. ఫుల్ టైం పార్టీ వర్కర్గా మా నాన్నకి నెల నెలా పార్టీ ఇచ్చే కొద్దిపాటి జీతమే మా కుటుంబ మనుగడకు ఆధారమైంది. ఈ రకంగా చాలా భయంకరమైన పేదరికం వలన నేను నా బాల్యంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వచ్చింది.
అంతర్జాతీయంగా చైనా, రష్యాల సిద్ధాంత విభేదాలు ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమాన్ని చావుదెబ్బతీశాయి. దాని ఫలితంగా భారత్ కమ్యూనిస్టు పార్టీ కూడా రెండు ముక్కలుగా చీలిపోయింది. లెక్క కందని ఎందరో మహనీయుల ప్రాణత్యాగ ఫలితంగా ఏర్పడ్డ కమ్యూనిస్టు పార్టీ వాళ్ల నెత్తురుతో తడిసి ఎగిరిన ఎర్రజెండా రెండు ముక్కలు కావడం నాన్నను చాలా కుంగదీసింది. శ్రామిక జన సంక్షేమ రాజ్య నిర్మాణం కోసం సర్వాన్ని త్యాగం చేసే కమ్యూనిస్టుల కంటే ఆశాజీవులు ప్రపంచంలో మరెవరూ ఉండరు. పార్టీ చీలిక నాన్నను కుంగదీసిందే కాని నిరాశావాదిని చేయలేదు. సమసమాజ నిర్మాణానికి తప్పటడుగు వేసిన కమ్యూనిస్టు పార్టీ తిరోగమన విధానాన్ని వ్యతిరేకించి మార్కిస్టు కమ్యూనిస్టు పార్టీ అనే కొత్త పార్టీ నిర్మాణానికి నడుం కట్టాడు నాన్న. కమ్యూనిస్టు పార్టీ తప్పుడు విధానాన్ని వ్యతిరేకిస్తూ కట్టుగుడ్డలతో బయటపడిన పార్టీ కార్యకర్తలు మళ్లీ కొత్తగా మార్కిస్టు పార్టీకి పునాదులు నిర్మిస్తోన్న కాలం అది. మా నాన్నలాంటి కార్యకర్తల కుటుంబాలకి చాలా భయంకరమైన గడ్డు రోజులవి. కొత్త పార్టీకి ఏ రకమైన నిధులు లేవు. మా నాన్నకి పార్టీ పనే తప్ప ఆదాయం వచ్చే మరో పనేదీ లేదు. కుటుంబం గడవడం చాలా కష్టంగా ఉండేది. పార్టీ సానుభూతి పరులు చిన్న చిన్న సహాయాల వల్ల కాస్త ఏర్పడినప్పటికీ వారంలో రెండు రోజులు ఇంటిలపాది పస్తులుండాల్సి వచ్చేది. అటువంటి పరిస్థితుల్లో కూడా నాన్న చలించలేదు. మా నాన్నలాంటి కార్యకర్తల శ్రమ వృధా పోలేదు. దేశం నలుమూలలా మళ్లీ కొత్త కమ్యూనిస్టు పార్టీ బలం పుంజుకుంది. ఈ ఊర్లో కూడా మా నాన్న వలన పార్టీ బాగా బలపడింది. మా ఊరి భూస్వాములకి, రైతు కూలీలకి జరుగుతున్న హక్కుల పోరాటానికి నాయకత్వం వహించిన మా నాన్నపై పోలీసులు దొంగ కేసులు బనాయించి జైల్లో పెట్టారు. మా ఇంటి పరిస్థితి చాలా అధ్వానమైపోయింది. అప్పటికే అంతంత మాత్రంగా ఉన్న మా అమ్మ ఆరోగ్యం పూర్తిగా చెడిపోయింది. మా నాన్న కమ్యూనిస్టు కావడం, శ్రామిక వర్గ ప్రయోజనాల కోసం బంధువర్గంతో కూడా తగాదాలు పడ్డం వలన బంధువులంతా కట్టగలిసి మా కుటుంబాన్ని వెలివేశారు. నేను, మా అక్క, మా అమ్మ, మా ముగ్గురికి ఆ ఊర్లో అండగా నిలిచింది రైతు కూలీలైన కొందరు కమ్యూనిస్టు యోధులు మాత్రమే. మా ఊరి రైతు కూలీలంతా కూడి చందాలు వేసుకుని మా అమ్మని మా ఊరి ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. మనలాంటి ప్రజాస్వామ్య దేశాల్లో కొంతమంది ప్రైవేటు డాక్టర్లకి జలగలకి పెద్ద భేదం లేదు. కాకపోతే ఒక్కొక్కసారి జలగలే చాలా నయమనిపిస్తారు వీళ్ళు. రెక్కాడితేనే గాని డొక్కాడని రైతు కూలీలు తిని తినక తిండి మానుకుని పోగు చేసిన వెయ్యి రూపాయల్లోనూ ఆరు వందలు డాక్టరు ఫీజు కింద, మిగిలినవి మందులకి అయిపోయాయి. అమ్మ రోగం మాత్రం నయం కాలేదు. అమ్మ కడుపులో పేగు పాడైందని, ఆపరేషన్ చేయకపోతే బ్రతకదని డాక్టర్ చెప్పాడు. ఆపరేషన్ చేయాలంటే ముందుగా రెండు వేలు టేబుల్ మీద పెట్టమన్నాడు. రెండు వేలు ఎక్కడి నుంచి తెచ్చేది? శ్రీకాకుళంలో ఉన్న మావయ్యకి విషయమంతా తెలియజేస్తూ అక్క ఉత్తరం రాసింది. మామయ్య వచ్చాడు. మామయ్య కూడా మా నాన్నలాగే తన ఆస్తినంతా పార్టీకి విరాళంగా ఇచ్చేసి పార్టీ ఇచ్చే జీతంతో మనుగడ సాగిస్తున్న పార్టీ కార్యకర్త.
కింద మీద పడి ఒక వెయ్యి రూపాయలు మాత్రం తేగలిగాడు. తాను అడిగిన డబ్బులో ఒక రూపాయి తక్కువైనా ఆపరేషన్ చేయనన్నారు డాక్టర్. మావయ్య డాక్టర్తో గొడవపడి అమ్మను పట్నంలో ధర్మాసుపత్రిలో జాయిన్ చేశాడు. అమ్మను హాస్పిటల్లో జాయిన్ చేసేసరికి మా మామయ్య దగ్గరున్న వెయ్యి రూపాయల్లోనూ మూడు వందలు జారిపోయాయి. అదే మరో సమయంలో అయితే అక్కడ జరుగుతున్న అవినీతిపై మామయ్య తప్పకుండా పోరాడి ఉండేవాడు. కానీ అమ్మ పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉండడం వలన మావయ్య అక్కడ అవినీతికి తలవంచక తప్పింది కాదు. అప్పుడు శ్రీకాకుళంలో రైతు పోరాటాలు ఉధృతంగా జరుగుతున్న రోజులు. అమ్మ హాస్పిటల్లో జాయిన్ అయిన మరుసటి రోజు మావయ్యను అర్జెంటుగా రమ్మనమని శ్రీకాకుళం నుండి కబురొచ్చింది. మళ్ళీ వస్తానని చెప్పి మావయ్య వెళ్ళబోతూ అక్కడ మేరీ అనే నర్సుకి మా బాధ్యత అప్పగించాడు. ధర్మాసుపత్రుల్లో అవినీతి ఇప్పటికంటే అప్పుడు మరింత దారుణంగా ఉండేది. ప్రభుత్వం నుండి శాంక్షన్ అయిన మందులు ఎన్నో చేతులు మారి హాస్పిటల్కి వచ్చేవే చాలా తక్కువ. ఆ వచ్చిన మందుల్లోనే ఎవరికి చిక్కినవి వారు అమ్ముకుని డబ్బు చేసుకునేవారు. ఈ పరిస్థితులు ఇప్పటికి ఏమాత్రం మారకపోయినా కొన్ని విషయాల్లో మాత్రం అప్పటికంటే ఇప్పుడు చాలా నయం. ఇంజక్షన్లు చేయడం లేదని ఎవరైనా గొడవ పడితే ఏ రంగు నీళ్ళో ఏ డిస్టిల్ వాటరో ఇంజక్షన్లు చేయడం నేను కళ్ళారా ఎరుగుదును. ఈ రకమైన వైద్యం మా అమ్మ విషయంలో జరగకుండా ఉండడానికి మేరీ చాలా కష్టపడేది. మేరీ ఎవరో కాదని మా శంకరం మామయ్య భార్య అని మాకు అత్త అవుతుందని మా అమ్మ చెప్పడంతో మేము ఆశ్చర్యపోయాం. మాకు తెలుసున్నంత వరకు శంకరం మామయ్య బ్రహ్మచారి. శంకరం మావయ్య మా నాన్న మా అమ్మ కూడా తాము నమ్మిన ఆశయాల కోసం సమాజాన్ని ధిక్కరించి నిజమైన ప్రజా సంక్షేమ రాజ్యం కోసం తమ జీవితాన్నే త్యాగం చేసిన మహోన్నతమైన వ్యక్తులు. కాలేజీలో చదువుకునే రోజుల్లో మా అమ్మ, శంకరం మామయ్య, మా నాన్న, మేరీ అత్త చాలా మంచి స్నేహితులట. ఆ స్నేహం ప్రేమగా మారి మేరీ అత్తను శంకరం మావయ్య, మా అమ్మను మా నాన్న కాలేజీలో చదువుకునే రోజుల్లోనే రిజిస్టర్ మ్యారేజీ చేసుకున్నారట. మా నాన్న ఆర్థికంగా బాగా ఉన్నవాడే, కానీ మా అమ్మ కులం వేరు, మా నాన్న కులం వేరు. మేరీ అత్త ఒక సామాన్య హరిజన రైతు కూలి కూతురు. ఈ పెళ్లిళ్ల విషయాలు తెలిసి పరమ ఛాందసుడు, మోతుబరి రైతైన మా తాత మండిపడ్డాడట. మా తాతయ్యకి మా అమ్మ, శంకరం మావయ్య ఇద్దరే పిల్లలట. తనని కాదని కులాన్ని మంటగలిపిన మా అమ్మతో సంబంధాన్ని పూర్తిగా తెగదెంపులు చేసుకున్నాడే కాని తలకొరువు పెట్టి వంశాన్నుద్ధరించే ఒక్కగానొక్క కొడుకైన శంకరం మామయ్య విషయంలో నిస్సహాయుడైపోయాడు మా తాత. శంకరం మావయ్య చేసిన పనిని క్షమించగలిగాడే కాని మేరీ అత్తతో వివాహాన్ని మాత్రం అంగీకరించలేకపోయాడు. దీంతో శంకరం మావయ్య మేరీ అత్తకు పట్నంలో ఒక ఇల్లు కొని అక్కడే కాపురం పెట్టి రెండు రోజులు అక్కడ, రెండు రోజులు తండ్రి దగ్గర కాలం గడుపుతుండేవాడట. శంకరం మావయ్యకి ఆవేశం ఎక్కువ. తనకు తోచిందే సత్యమని నమ్మే మనిషి. అలాగే మేరీ అత్త కూడాను. మేరీ అత్తకు శంకరం మావయ్యకు ఒక ఆడపిల్ల జన్మించిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఏవో అభిప్రాయ భేదాలొచ్చి విడిపోవడమే కాకుండా తమ వివాహ బంధాన్ని పూర్తిగా తెగదెంపులు చేసుకున్నారట.
అమ్మ చెప్పే వరకు ఈ విషయాలేమీ మాకు తెలియవు. అమ్మ ఎప్పుడైతే తన తండ్రిని కాదని నాన్న కూడా వచ్చేసిందో ఆ రోజునే పుట్టింటితో ఉన్న సంబంధాన్ని పూర్తిగా తెంచుకుంది. ఆ తర్వాత ఆవిడ జీవితంలో మళ్ళీ ఎప్పుడూ తన పుట్టింట అడుగు పెట్టలేదు. మావయ్య మాత్రం అప్పుడప్పుడు వచ్చి చూసిపోతుండేవాడు. తాతయ్య పోయిన తర్వాత మావయ్య తన ఆస్తినంతా పార్టీకిచ్చేసి తన జీవితాన్ని పార్టీకి అంకితం చేశాడు. మావయ్య మళ్ళీ పెళ్లి చేసుకోలేదన్న వార్త హాస్పిటల్లో మా అమ్మ ద్వారా విని మేరీ అత్త చాలా బాధపడింది. తప్పు శంకరం మావయ్యదైనా మేరీ అత్తదైనా వాళ్ళు చేసిన పొరపాట్ల వల్ల నిండు దాంపత్య జీవితాన్ని నిస్సారం చేసుకున్నారు. జరిగిన దానికి అత్త చాలా పశ్చాత్తాప పడుతుండేది. తన తొందరపాటు తన బిడ్డ భవిష్యత్తును బలి తీసుకుంటుందేమోనని కుమిలిపోతుండేది. మగవాడైతే బాధ లేకపోను, ఆడపిల్ల అందరూ ఉండి కూడా ఎవరూ లేని అనాథగా మిగిలిపోయింది. రేపు దాని బతుకు ఏ రకంగా ఉంటుందోనన్న బాధే నాకు పెద్ద సమస్యగా మిగిలిపోయింది అంటూ ఒకరోజు మా అమ్మ దగ్గర కంటతడి పెట్టుకుంది. నీకు కూతురు పుట్టగానే అది నా కోళ్ళని చెప్పాను, మర్చిపోయావేమిటి మేరీ అని అమ్మ అన్నంతో మేరీ అత్త కళ్ళు ఆనందంతో మెరిశాయి. మీరు పొరపాటున మానవులుగా జన్మించిన దేవతలు. ఏ జన్మలో చేసిన పుణ్యమో మీ సాన్నిధ్యంలో బ్రతికే అదృష్టాన్ని పొంది కూడా దాన్ని దూరం చేసుకున్న దురదృష్టవంతురాల్ని. నన్ను క్షమించండి వదినా అంటూ అమ్మని కౌగిలించుకుని వెక్కి వెక్కి ఏడ్చింది అత్త. నిండైన వెన్నెల విగ్రహంలా ఉండే మేరీ అత్త చూపరుల హృదయాలలో మాతృ ప్రేమామృతాన్ని చిలికించే దయాచక్షువులు. ఆమె హృదయంలో కొండంత విషాదం గూడు కట్టుకునుందంటే నమ్మశక్యంగాని ఆమె పెదవులపై ఎప్పుడూ చెరగని చిరునవ్వు. తెల్లటి హాస్పిటల్ దుస్తుల్లో శాంతి సంకేతంలా ఉండే ఆమె రూపం ఇప్పటికీ నా కళల్లో మెదులాడుతుంది. ఇటువంటి దయామయితో జీవితాన్ని పంచుకునే అదృష్టాన్ని తుంచుకున్న శంకరమావయ్య ఎంతటి దురదృష్టవంతుడో కదా అనిపిస్తోంది. మేరీ అత్త కూతురు పేరు తార. మా అమ్మను హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత ఏ ఒక్కరోజు కూడా తార హాస్పిటల్కి రాలేదు. తారని చూడాలని కుతూహలాన్ని చంపుకోలేక ఒక రోజున అత్తయ్యని అడిగేశాను, తారను ఇక్కడికి ఎందుకు తీసుకురావడం లేదు అని. అత్తయ్య నన్ను చూసి నవ్వుకుని తార రాజమండ్రి గురుకులంలో చదువుకుంటుందని, వేసవి సెలవులకు వస్తుందని చెప్పింది. అమ్మ హాస్పిటల్లో ఉండగానే భారత కమ్యూనిస్టు మార్కిస్టు పార్టీలో మరో విషాదకరమైన మార్పు సంభవించింది. శ్రీకాకుళం గిరిజన రైతాంగ పోరాటాన్ని దీర్ఘకాలిక సాయుధ పోరాటంగా కొనసాగించాలి. మార్కిస్టు పార్టీ నుండి కొంతమంది మేధావులు పార్టీ నిర్ణయాన్ని తోసిపుచ్చి మరో కొత్త విప్లవ పార్టీని ఏర్పరచుకున్నారు. శంకరం మావయ్య అతని అనుచరులు కూడా తుపాకులు పట్టుకుని రహస్య జీవితంలోకి వెళ్ళిపోయారు. ఈ వార్త విని అమ్మ అత్తయ్య కూడా చాలా షాక్ అయ్యారు. జీవితంలో యాదృచ్ఛికంగా జరిగే చిన్న చిన్న సంఘటనలు జీవితాన్ని మనం ఊహించని మలుపులు తిప్పుతాయి. దీన్నే ఆస్తికులు విధిరాత అంటే నాస్తికులు పరిస్థితుల ప్రభావం అంటారు. అమ్మ ఆరోగ్యం కోలుకోలేదు. మంచం మీద మగతలో పడుంది. ఇటువంటి పరిస్థితుల్లో మేరీ అత్తకు వైజాగ్ నుండి కాకినాడకు ట్రాన్స్ఫర్ అయింది. అమ్మను ఆ పరిస్థితుల్లో వదిలి వెళ్ళడం ఆమెకెంతమాత్రం ఇష్టం లేదు.
అలాగని ఆమెకు జీవనోపాధైన ఉద్యోగాన్ని వదులుకోలేదు. మాకేం పర్వాలేదని నేను మా అక్క అత్తయ్యకు ధైర్యం చెప్పి ప్రయాణం చేయించాం. ఆవిడ మెడలో ఉన్న బంగారు గొలుసమ్మి ఆ డబ్బు అక్కయ్య చేతిలో పెట్టి మా బాధ్యత మరో నర్సుకు అప్పగించి విడవలేక విడవలేక విడిచి వెళ్ళింది. వారం రోజుల క్రితం అత్తయ్య ఎవరో ఏంటో మాకు తెలియదు. చాలా విచిత్రంగా ఆవిడ్ని కలుసుకున్నాం. ఆవిడ్ని కలుసుకున్నప్పుడు ఎంత సంతోషించామో విడిపోయేటప్పుడు అంతకు రెట్టింపు బాధను అనుభవించాం. అత్తయ్య మళ్ళీ వస్తుంది, అమ్మ ఆరోగ్యం కోలుకుంటుంది, అత్త కూతురు తారని కలుసుకుంటాం. ఇవన్నీ రేపటి గురించి ఈ వేళటి ఊహలు. వాస్తవానికి ఇవి ఊహలు కావు. ఈ వేళ జరిగిన వాస్తవ పరిస్థితుల్ని బేస్ చేసుకుని రేపటి గురించి వేసుకునే అంచనాలు. ఈ అంచనాలు రేపు వాస్తవం కావచ్చు, లేక తలకిందులు కావచ్చు. ఇది ఎందుకు ఇలా జరుగుతుంది, ఇది ఎందుకు అలా జరగడం లేదు అని ఆలోచించి అన్వేషించేవారు మహాప్రవక్తలు, మార్గదర్శకులు అవుతారు. అలా చేయలేని వారు ఇదంతా మాయ అని ఒక్క ముక్కలో తేల్చివేస్తారు, లేదా విసిగిపోయి ఉగ్రవాదులవుతారు. జీవితం అనేది రాయని గ్రంథం లాంటిది. అందులో అనుభవాలే అక్షరాలు. ఆ గ్రంథం ఎలా ఉంటుంది, ఏంటి అనేది ముందుగా మనం చెప్పలేం. ఆ గ్రంథం పూర్తయ్యేసరికి మనం ఉండం. ఇదే జీవితం. పాపం అక్కయ్య జీవితం పట్ల ఎన్ని కలలు కందో, ఎన్ని ఊహలు అల్లుకుందో. నాన్నలాంటి వాడికి కూతురైన తప్పుకి కటిక దారిద్ర్యాన్ని అనుభవించింది. ఏనాడు నాకిది కావాలని అడగలేదు, ఇది లేదేంటని ఎప్పుడూ ఎవరి మీద అలగలేదు. అటువంటి స్త్రీమూర్తిని నేను మళ్ళీ నా జీవితంలో చూసి ఎరుగను. అత్తయ్య వెళ్ళిపోయిన మరుసటి రోజు రాత్రి ఒక మిత్రుడి ఇంటి దగ్గర ఉండిపోయాను. ఆ మరుసటి రోజు ఉదయం హాస్పిటల్కి వెళ్ళేసరికి హాస్పిటల్ నూతిలోంచి బయటకు తీసిన అక్కయ్య శవం నా కోసం ఎదురు చూస్తోంది. ఆ భయంకర దృశ్యం చూసి కూడా నేనెలా బ్రతికి బయటపడ్డానో తలుచుకుంటే ఇప్పటికీ ఆశ్చర్యంగా ఉంటుంది. మెడికల్ కాలేజీ విద్యార్థులు కొంతమంది ఆ రోజు రాత్రి అక్కను అమానుషత్వంగా బలాత్కరించి అనుభవించుంటారని కొంతమంది గుసగుసలు వినిపించాయి. పోలీసులు వచ్చారు. అది ఆత్మహత్యగా నమోదు చేసుకుని వెళ్ళిపోయారు. ఎంత దారుణం! ఈ దారుణం ఎక్కడో అడవుల్లో మనుషులెవరూ లేని చోట రహస్యంగా జరుగుంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. కానీ మనుషుల మధ్య, మనుషులకి ప్రాణదానం చేసే మహోన్నతమైన పవిత్ర స్థలంలో బహిరంగంగా, అయ్యో ఎంత దారుణం! ఈ దారుణ వార్త విని అమ్మ కన్ను మూసింది.